ఎవరైతే వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకున్నారో ఆ ఫుడ్లో కబాబ్ సంబంధించినటువంటి ఆర్డర్ ఇస్తే దాంట్లో ఇంత పొడుగుతో ఉన్నటువంటి ఒక సుతిని సంబంధించినటువంటిది రావడంతో ఆ కస్టమర్ వాళ్ళు సాటిస్ఫైడ్గా మాట్లాడకుండా వాళ్ళను ఇబ్బంది పెట్టే విధంగా నానా దుర్భాషలు ఆడడంతో ఆ కస్టమర్, ఆ కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేయడంతో ఈరోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా తెలంగాణ NCRC తరఫున మేమందరం కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. పూర్తిగా ఇక్కడ అన్ని వాళ్ళకి సంబంధించినటువంటి స్టోర్ను, కిచెన్ను వీటన్నింటిని కూడా విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేస్తే ఎక్కడ కూడా ఆహార భద్రత అనే నియమాలు అనేటువంటి ఎక్కడ కూడా పాటించకుండా మొత్తం కూడా కుళ్ళిపోయినటువంటి ఆహారము, అదేవిధంగా ఫ్రోజన్ నిల్వ చేయకూడనటువంటి ఆహార పదార్థాలను కూడా వాళ్ళు ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తున్నారు. ఉల్లిగడ్డలు ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ కూడా ఫ్రెష్గా కట్ చేసి వాటిని వెంటనే వాడాల్సి ఉంటుంది. వాటిని కూడా వాళ్ళు ఫ్రోజన్లో దాంట్లో పెట్టేసి భద్రపరచడం జరుగుతుంది. కుళ్ళిపోయిన చికెన్తో పాటు కుళ్ళిపోయిన మటను, అదేవిధంగా మష్రూమ్స్, మంచూరియా సంబంధించినటువంటి ఐటమ్స్, చివరకు నూడిల్స్ను కూడా వాళ్ళు బాయిల్ చేసి వెంటనే ఇన్స్టెంట్గా వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దేనికి కూడా ఒక లేబుల్ అనేటువంటిది లేదు. పూర్తిగా అన్నీ కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి ఆహార పదార్థాలను, పురుగులు పట్టినటువంటి పిండిని, దాని కోటెడ్ ఫుడ్ను వీటన్నిటిని వినియోగించి ఈరోజు ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి దర్బార్ బార్ పైన ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వీళ్ళందరూ కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నటువంటి మెటీరియల్ కూడా పూర్తిగా సీజ్ చేయడం జరిగింది. ఆ సీజ్ చేసినటువంటి వాటిని ఫుడ్ ల్యాబొరేటరీస్ పంపించేసి ఆ నివేదిక అందిన వెంటనే తక్షణమే ఈ యొక్క దర్బార్ బార్ను మూసివేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. గతంలో కూడా ఈ దర్బార్ బార్ పైన అనేక రకాలైనటువంటి చర్యలు జరిగినప్పటికీ వాటన్నిటిని కూడా నిలదొక్కకుండా విధంగా అధికారులను వీళ్ళందరూ కూడా డబ్బుతో మేనేజ్ చేసుకొని ఈరోజు వీళ్ళు ఇప్పటికీ దీన్ని నడిపిస్తున్నారు. కానీ ఈ సందర్భంలో మేము ఒకటే తెలియజేస్తున్నాం, NCRC మీ వెంట పడుతుంది. ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, ఎవరైతే నిల్వ ఆహార పదార్థాలతో ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారో వాళ్ళ యొక్క భరతం పడడానికి NCRC ఎప్పుడు ప్రజల్లో మమేకమై ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్యన ఒక వారధిలాగా NCRC పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇట్లాంటి అక్రమార్కులకు హెచ్చరిక జారీ చేస్తూ వాళ్ళని తక్షణమే దర్బార్ బార్ను ఏదైతే దర్బార్ బార్ను సీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.